టాపిక్. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన నగరాల్లో ప్రత్యేకించి కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతోంది అనే వాదన పెద్ద ఎత్తున తెర మీదకి వస్తూ ఉంది. గతంలో చూసుకుంటే ప్రస్తుతం అమరావతి పరిసర ప్రాంతాలైనటువంటి విజయవాడ కానీ గుంటూరు కానీ ఒకప్పుడు కాపు సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గ నేతలకు అడ్డాగా ఉండేవి. విజయవాడని అడ్డాగా చేసుకుని అప్పట్లో దివంగత నేత వంగవీటి మోహన్ రంగా పరిపాలించేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. తదనంతర కాలంలో ఆ కుటుంబానికి కూడా ప్రాముఖ్యత లేకుండా పోయిన పరిస్థితి. 2004లో వారి కుమారుడు వంగవీటి రాధాకృష్ణ ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు విజయవాడ తూర్పు నుంచి. ఆ తర్వాత వరుసగా రెండుసార్లు ఓటమి చెందారు. 2019లో పోటీ చేయలేదు. ప్రస్తుతం విజయవాడ 3 నియోజకవర్గాల్లో కాపులకి ఎక్కడా కూడా ప్రాధాన్యత ఉన్నటువంటి పరిస్థితే లేకుండా పోయింది. ఇటు గుంటూరు చూస్తే ఒకప్పుడు గుంటూరు 2 నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి చెందిన చాలా మంది కుటుంబీకులు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. చివరిసారిగా 2009లో కన్నా లక్ష్మీనారాయణ ఎమ్మెల్యేగా గెలిచారు, ఎమ్మెల్యే మంత్రి అయ్యారు. ఆ తర్వాత ఇక్కడ ఈ నియోజకవర్గంలో కాపులకు ప్రాధాన్యత లేకుండా పోయింది. ఇలాగా అనేక నగరాలు, అంటే ప్రస్తుతం వైజాగ్ చూసుకున్నా, ఇటు గుంటూరు ఎంపీ పార్లమెంట్ చూసుకున్నా, విజయవాడ పార్లమెంట్ చూసుకున్నా, ఇటు కమ్మ లేదా అటు కర్నూలు చూసుకున్న రెడ్డి, అదేవిధంగా వైజాగ్ చూసుకున్న కమ్మ లేదా రెడ్డి, అంటే కేవలం పాలక వర్గాల చేతుల్లోనే ప్రధానమైనటువంటి నగరాలు, ఆ నగరాలు చుట్టుపక్కల ఉండేటువంటి పరిసర ప్రాంతాలు. అంటే మంగళగిరి చూసుకుంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన nara lokesh ఆయన రేపు బరిలో దిగబోతున్నారు. అంటే ఎక్కడా కూడా రాజధాని కానీ రాజధాని పరిసర ప్రాంతాలు కానీ telugudesam, janasena, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దగా ప్రాముఖ్యత లేదనేటువంటిది ఒక బలమైనటువంటి వాదన తెర మీదకి వచ్చింది. 2019లో janasena మాత్రం విజయవాడ తూర్పు నుంచి కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని బరిలోకి దింపిన పరిస్థితి ఉంది. అయితే ఈ విధంగా చూసుకుంటూ పోతే గుంటూరు, విజయవాడ నగరాల్లో పోటీ చేయడానికి ఆర్థికంగా రాజకీయంగా బలవంతులైనటువంటి నేతలు ఉన్నప్పటికీ, వారు ముందుకు వస్తున్నప్పటికీ కూడా ప్రధాన పార్టీలేవి కూడా వారిని పట్టించుకోనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఇటు tdp janasena కూటమి కానీ, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ల కేటాయింపు విధానంలో కానీ ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి రాజధాని ప్రాంతాల్లో మొండి చేయి చూపుతున్నారు అనేటువంటిది బలంగా వినపడతా ఉంది. అయితే రేపు వారి సీట్ల కేటాయింపులో ఏ మేరకు ఈ సామాజిక వర్గానికి మేలు చేస్తారు అనేటువంటి అంశాలు చర్చిద్దాం. అసలు ఎక్కడ ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ నేతలకి ఎక్కడ బ్రేక్ పడింది, ఎక్కడ పాలక వర్గాలకు సంబంధించిన వర్గాలు ఇక్కడ ఎలా తిష్ట వేసాయి అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం ఎస్వి బాబు గారు janasena పార్టీ నాయకులు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చందు శ్రీనివాస్ గారు రాజకీయ విశ్లేషకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కటారి అప్పారావు గారు కాపు నాయకులు, సీనియర్ జర్నలిస్ట్ మనతోటి జూమ్ కాల్లో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు సీనియర్ అడ్వకేట్ విశ్లేషకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా దాసరి రాము గారు కాపు నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా చందు శ్రీనివాస్ గారితో మాట్లాడదాం.
రాజకీయ విశ్లేషకులు శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి ఒకప్పుడు కాపు సామాజిక వర్గానికి కంచుకోటగా ఉండే ప్రధాన నగరాలు ఇప్పుడు అసలు ఆ ఊసే లేకుండా పోయింది. అటు విజయవాడ చూస్తే దివంగత నేత వంగవీటి మోహన్ రంగా ఆ ప్రాంతాన్ని అడ్డాగా చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు నడిపారు. దురదృష్టవశాత్తు ఆయన మరణంతో ఆ సామాజిక వర్గం అసలు రాజ్యాధికారానికే దూరం అయిపోయింది.
అవును,
అది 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 అదొక ఎపిసోడ్. ఆ తర్వాత చూస్తే గుంటూరు కానీ, ఇటు మంగళగిరి కానీ, లేకపోతే వైజాగ్ కానీ, లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం మూడు రాజధానులు తీసుకున్నప్పటికీ ఆ కర్నూలు ప్రాంతాలు కానీ, అక్కడ బలిజలకు కానీ, ఇక్కడ కాపులకు కానీ ఎక్కడా కూడా ప్రాధాన్యత లేకుండా పోయింది. ఇక వచ్చే ఎలక్షన్స్లో tdp janasena కూటమి కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కనీసం వీరైన ఈ ప్రధాన నగరాలు అంటే రాజధాని ప్రధానంగా ఉన్న నగరాల్లో పాలక వర్గాలే పెత్తనం చేస్తాయా? ఇక మిగతా వర్గాలు బీసీ వర్గాలకు కానీ, లేకపోతే కాపు సామాజిక వర్గానికి కానీ ఎక్కడా కూడా వారు ఆశించిన స్థాయిలో సీట్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు లేకుండా పోతుంది? అసలు ఎక్కడ బ్రేక్ అయింది?
నిజంగా బ్రహ్మనాయుడు గారు మంచి టాపిక్ తీసుకున్నారు మీరు. కులాలు ఇన్విటబుల్ అయిపోయినాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. కులాలు లేనిదే రాజకీయం లేదు. కులాల మధ్య విభజించి పబ్బం గడుపుకుంటున్నారు. మీరన్నట్టు మొదటి నుంచి కూడా కాపులు పాలకులుగా కంటే పాలితులుగానే వాళ్ళు పల్లకీలు మోస్తా ఉన్నారు తప్పితే పల్లకి ఎక్కే ఛాన్స్ ఇవ్వట్లేదు. అది వ్యూహాత్మకంగా తప్పిదమా లేకపోతే నాయకుల్ని లేకుండా చేయటమా అనేది ఒకసారి చూసుకుంటే మనకు బ్రహ్మనాయుడు గారు తెలుసు. రంగా గారి మీద ఎంత కుట్రపూరితంగా ఆయన్ని చంపేశారో తెలుసు. ఆ తదనంతర పరిణామాలు కూడా ప్రభుత్వాలు మారిపోయే సిచ్యువేషన్స్లో ఈ కాపులు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని చెప్పి డాక్టర్ సాక్షాత్తు pawankalyan గారు చెప్పారు. pawankalyan గారు పలు సందర్భాల్లో మీరు యాశించొద్దు, పల్లకీలు మోయటం కాదు పల్లకీలు ఎక్కండి అన్నాడు.
అవును
అన్నదమ్ముల్లాగా ఉండి పెద్దన్న పాత్ర పోషించమన్నాడు.
అవును
ఇంత జాతి 24% నుంచి 27% ఉన్న ఈ కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపులు ఎందుకు ఇన్నాళ్ళ నుంచి తరతరాల నుంచి ఆ అందలం ఎక్కలేకపోతున్నారు? ఆ కుర్చీ ఎందుకు ఎక్కలేకపోతున్నారు? స్వాతంత్రం నుంచి 60-70 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఇంకెవరు లేరా? ఇంకా ఓన్లీ 3% ఉన్న కమ్మవారు, 9% ఉన్న రెడ్లే పరిపాలిస్తే 88% సప్రెస్డ్ గ్రూప్స్, దాంట్లో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ కాపులు రాజ్యాధికారం వద్దా? నిద్రావస్థలో ఉన్న ఈ జాతిని తట్టి లేపే వాళ్ళు బయటికి రావాలని రామ్మనోహర్ లోహియా గారు ఒక సోషలిస్ట్ నాయకుడు బుక్లో చెప్పారు సార్.
అవును
నిద్రావస్థలో ఉన్న తట్టి లేపే నాయకుడు అంటే సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా చిరంజీవి గారు వచ్చారు. ఓపెన్ సీట్లో కూడా 105 సీట్లు ఇచ్చేసేసి బీసీలకు కూడా సీట్ల అవకాశం కల్పించాడు. ఒక ప్రయత్నం అయితే చేశాడు, 18 సీట్లతో వచ్చాడు. ఆయన రాజకీయాలు ఇమడలేకపోయాడు, కాంగ్రెస్లో కలిపి వెళ్ళిపోయాడు.
అవును
కానీ pawankalyan గారు సామాజిక న్యాయం కోసం, అనగా దొక్కబడుతున్న కులాల కోసం, 88% సప్రెస్డ్ గ్రూప్స్ కోసం ఆయన ముందుకు వచ్చాడు.
అవును
ఆయన కాపు నేతగా ముద్రేస్తారని పలు సందర్భాలు అన్నా, అరే బాబు నేను కాపు కులంలో పుట్టాను, కాపులు అంటే నాకు రెల్లి కులం, అన్ని కులాలు సమానమే అని చెప్పారు.
అవును. ఇప్పుడు అలా ముద్ర వేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ మొత్తం రెడ్లు రాసిచ్చారు.
మొత్తం రెడ్లకి ఎన్ని సీట్లు ఉన్నాయి సార్ చెప్పండి?
ఇప్పుడు ఆ మంగళగిరి రెడ్లకి రాసిచ్చారు.
అన్ని ఇచ్చారు. అసలు మంగళగిరి
గతంలో విజయవాడ సెంటర్లో ఆయన ఎవరు రెడ్డి గారు ఆయనకు రాసిచ్చారు.
అన్నీ ఆయన గౌతమ్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు.
గౌతమ్ రెడ్డి గారు, సార్ పేరు గుర్తు రాలేదు.
అంటే వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళే ఉంటారు సార్. వాళ్ళంటే రాజ్యాధికారం ఏంటంటే ఆ సీట్లో వాటా ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టపడరు. ఎప్పుడు తరతరాలుగా వాళ్ళే ఉండాలి.
అవును
వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టి కాపులు బీసీలు చేరుస్తాం, కాపులకి తాయిలాలు, కాపు కార్పొరేషన్లు అంటే ఓట్లు వేస్తారని చెప్పి కరివేపాకులాగా ఉపయోగించుకుంటున్నాయి. ఆనాటి ఒక పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలు ఉపయోగించుకోండి. కాపులకి ఏమైనా చేశారంటే ఏమీ చేయాల. ఆ జాతిని ఓన్లీ ఓటు బ్యాంకు అని ఉపయోగించుకున్నారు. ఇక ఏంటంటే వైసీపీలో దాదాపు 32 సీట్లు కాపులు ఉన్నాయి వైసీపీ పార్టీలో. ఆ కాపు జాతికి ఏమైనా చేశారా? తరతరాల కోరిక ఈ ఎకనామిలీ వికర్ సెక్షన్లో 10% ఉన్న 5% అన్న తీసుకొచ్చారా? జోయ్ గారు 88 సంవత్సరాలు పోరాడుతున్నారే, మీకు అది కనపట్టలేదా?
అవును
ముద్రగడ ఉద్యమాన్ని పక్కన పెట్టేసి వెళ్ళిపోయాడు. మీరు కాపు జాతి ఎలా వస్తుంది? ముందు రాజకీయంగా ఎదిగితే ఆర్థికంగా సామాజికంగా ఎదుగుతారు, మీ పిల్లలు చదువుకుంటారు, మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుకోవాలని రియలైజ్ అవ్వాలి. ఇక్కడ కూడా ఇక్కడ బ్రహ్మనాయుడు గారు ఈ డిబేట్ సాక్షిగా చెప్తున్నా, కాపులకు అద్భుతమైన అవకాశం ఉంది.
అవును.
నిద్రావస్థలో తట్టి లేపి నాయకుడు చిరంజీవి వచ్చాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క బడుగు బలహీన వర్గాల ఇదిగా రిప్రజెంటేటివ్గా వచ్చినప్పుడు కులాలు కలిపే సిద్ధాంతాన్ని సక్సెస్ చేసినప్పుడు ఆయనకి చేయూత ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? రాయలసీమలో చూసుకోండి బలిజలు ఎంత తిరుపతి కాడి నుంచి కాళహస్తి కావచ్చు, రాజంపేట కావచ్చు, ఆ ఏరియా మొత్తంలో కూడా ఎంత బలంగా ఉన్నారు శక్తి కాపు కనపట్టలేదు.
కానీ ఇప్పుడు ఎక్కడ కనపట్లేదు. రెడ్లు రాసిచ్చారు అక్కడ కూడా.
ఇప్పుడు ఇది రియలైజ్
అసలు రాజంపేట అంటే బలిజ సామాజిక వర్గానికి ఉన్న ఒకే ఒక సీట్ అది అక్కడ ఆ చుట్టుపక్కల.
కంచుకోట్ల సార్ ఆ చుట్టుపక్కల.
ఇప్పుడు అక్కడ మిథున్ రెడ్డి గారిని పాగా వేసారు అక్కడ.
అట్లా ప్రకాశం జిల్లా చూసుకోండి, దర్శి చూసుకోండి, గిద్దలూరు కావచ్చు, చీరాలు కావచ్చు, పర్చూరు కావచ్చు, ఈ నియోజకవర్గాలు ఎందుకు ఇది? ఆ తర్వాత మీరు అన్నట్టు గుంటూరు 2 శనక్కాయల గారు మాజీ మంత్రిగా చేశారు, కన్నా లక్ష్మీనారాయణ గారు పెద్దకూరుపాడు చేశాడు.
కన్నా లక్ష్మీనారాయణ గారు చేశారు.
తర్వాత రాజధాని పరిసరాల్లో మంగళగిరి అనేది కీలకం.
అవును.
మంగళగిరిలో మీరు అసలు ఆశ్చర్యపోతారు, ఎర్రబాలు, తర్వాత ముఖద్వారం లాంటి ఉండవాళ్ళు ఇవన్నీ కూడా కాపులు బెల్ట్. తర్వాత ఉభయ గోదావరి జిల్లాలు చూడండి, ఉభయ గోదావరి జిల్లాలు చూడండి సార్, 34 స్థానాల్లో దాదాపు 25 సీట్లు గెలిచే సత్తా ఉంది.
కుంచెనపల్లి. అవును అవును
అక్కడ కాపులకు సీట్లు ఎక్కువ, 16 సీట్లు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఇక్కడ? ఆయా సమాజ వర్గాలు ఎందుకు కాపులు ఓటు బ్యాంక్ చూసుకొని రియలైజేషన్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు janasena అద్భుతమైన అవకాశం వచ్చింది. janasena, tdp, బీజేపీ కూడా కలిస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో 35 సీట్లు అది tdp నుంచి అయినా janasena నుంచే కాపులకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
ఇవ్వాలి. ఎందుకంటే ysrcp 30కి పైగా ఇచ్చింది.
ఇచ్చింది 32 ఇచ్చినప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇస్తేనే కాపులు పోలరైజేషన్ అయ్యి ఓటు కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది.
Right right.
ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల తప్పుడు ఉత్తరాంధ్రలో తీసుకోండి, విశాఖపట్నం తీసుకుంటే చూడండి ఎన్ని ఉన్నాయో. సౌత్ గాజువాక,